Hi hello everyone, welcome back to our channel Thanvin Vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. అదే పొట్లకాయ పాలు కూర. ఇది ఎంత బాగుంటుందంటే ఒక్కసారి మీరు నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసి చూడండి. స్మెల్ రాదు, పాలు విరగవు అండ్ కమ్మటి టేస్ట్తో అద్భుతమైన మధురమైన టేస్ట్తో ఉంటుంది. అందరికీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ డిష్ అయితే ఫేవరెట్ అయిపోతుంది అనమాట. నేను చెప్పిన స్టైల్లో చేశారంటే ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫిదా అయిపోతారు. అండ్ ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అండ్ వన్ హోల్ వెల్లుల్లిపాయని దంచి పక్కన పెట్టుకోండి. And one tablespoon of పచ్చిశనగపప్పు అండ్ మినప్పప్పు and half tablespoon of ఆవాలు, జీలకర్ర అండ్ పించ్ ఆఫ్ మెంతులు. మెంతులు వేస్తే ఇందులో టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందండి. అండ్ ఫోర్ ఎండుమిర్చి and one tablespoon of chilli flakes. ఇందులో నేను పచ్చిమిర్చి ఉపయోగించట్లేదండి, అందుకని చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి అయినా ఉపయోగించుకోవచ్చు. అండ్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ చెక్కు తీసేసి పొట్లకాయని లోపల గుజ్జంతా తీసేసి క్లీన్ చేసుకొని చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అండ్ వన్ కప్ ఆఫ్ పాలు తీసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి వేడవనివ్వాలండి. హీట్ అవనిచ్చి కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకుందాం. వెల్లుల్లిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మన పోపు సామానం మొత్తం వేసేసుకుందాం. పోపు సామానం మొత్తం ఫ్రై అవ్వనివ్వాలండి. ఆవాలు చిట్పటనేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేస్తున్నానండి. ఇందులోకి మీకు ఇష్టం ఉంటే ఇంగువ వేసుకోవచ్చు, నేనైతే ఇంగువ వేయట్లేదండి. అండ్ ఇప్పుడు పోపు అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయండి లైట్గా. ఇప్పుడు మనం పసుపు, పించ్ ఆఫ్ పసుపు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి పాలు వేసాక. అండ్ ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టి ఉల్లిపాయలని మగ్గించుకోవాలండి. అండ్ ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం పొట్లకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. పొట్లకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగా లిడ్ పెట్టకుండా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మూత పెట్టుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలండి ముక్కల్ని. ఇంకా ఫ్రై అవుతున్నాయి. అండ్ ఇప్పుడు ఇందులోకి లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలండి ముక్కలు ఉడకడానికి. వాటర్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. లైట్గా వాటర్ ఉన్నాయి, ఇంకా ఎగిరాలండి. వాటర్ అన్నీ ఎగిరిపోయాక మాత్రమే పాలు వేయాలి, లేకపోతే స్మెల్ వస్తుంది. నీళ్ళు ఉన్నప్పుడు పాలు వేసుకోకూడదండి. నీళ్ళు మొత్తం ఎగిరిపోయాక పాలు వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది, లేకపోతే టేస్ట్ రాదు. ఇప్పుడు నేను one and half teaspoon కారం వేసుకున్నానండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి.
కారం యాడ్ చేశాక five to ten minutes fry అవ్వనివ్వండి. వాటర్ ఏమీ లేవు అనుకుంటేనే పాలు పోయండి, లేకపోతే స్మెల్ వస్తుంది అండ్ బాగోదు, టేస్ట్ మాత్రం అస్సలు బాగుండదు. వాటర్ ఏమీ లేవనుకుంటేనే పాలు పోయండి. అండ్ పాలు పోసిన తర్వాత చాలామందికి డౌట్ ఏంటంటే విరిగిపోతున్నాయి అంటున్నారు కదా. పాలు పోసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఫ్రై అవ్వనివ్వండి. అలాగే పాలు ఇంకిపోయేంత వరకు, అలా ముక్కకు పట్టేంత వరకు ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో అలాగే ఫ్రై అవనిస్తే నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఆ ముక్కకి ఆ కమ్మదనం పట్టి చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు నేను చెప్పినట్టు ట్రై చేసి చూసేయండి, ఫిదా అయిపోతారు. అండ్ ఇదండి ఇవాళ మన వీడియో. Thank you అండి, thank you for watching. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేసేసుకోండి. And like, share, comment and subscribe. Bye guys.